హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటూ ఇవాల్టి వ్లాగ్ స్టార్ట్ చేసేస్తున్నానండి. ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి కడ సోమవారం మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఇవాల్టి వీడియోలో షేర్ చేస్తున్నాను. మామూలుగా మనం ఎక్కడెక్కడో ఉన్నటువంటి గుడులకు వెళ్తాం, కానీ మన దగ్గర ఉన్నటువంటి గుడులకు వెళ్ళాం కదా. మీరు కూడా అంతే కదండి, నేనైతే అంతేనండి. ఈరోజు మేము మాకు నంద్యాలకు దగ్గరలో ఉన్నటువంటి శ్రీ దుర్గా భోగేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నామండి. చాలా పవిత్రమైనటువంటి గుడి, స్వయంభూ అండి శివుడు ఇక్కడ అనమాట. కోటి నిధుల కన్నా భోగేశుడు ఎక్కువ అట్లాగా అనమాట. అయితే ఈ ఊరికి కరెక్ట్గా నంద్యాల నుంచి భోగేశ్వర స్వామికి వచ్చేసి ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. జర్నీ వచ్చేసి ఒక ముక్కాలు గంట అలాగా పడుతుందన్నమాట. సరే అని చెప్పేసి ఉదయాన్నే నాలుగుకైతే లేచామండి. అభిషేకం చేయించుకుందాము అని చెప్పేసి ఆవు పాలను తెప్పించుకొని ఇలాగా తోడు పెట్టేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత దేవుని గదంతా నీట్గా క్లీన్ చేసుకున్నాను. అలాగే దేవుడి పటాలంతా క్లీన్ చేస్తే చాలా టైం పడుతుందని చెప్పేసి శివుడి ఫోటో మాత్రమే నీట్గా తుడిచి గంధము కుంకుమ బట్టలతో ఇలాగ అలంకరించుకున్నాను. ఇంకా ఆ తర్వాత కడ సోమవారం కదా, కాయ కొట్టుకుంటే బాగుంటుంది, అలాగే ప్రసాదం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి చక్కగా ఈ విధంగా స్టవ్ని అయితే పూజించుకున్నాను. ఆ తర్వాత బియ్యం నానితే తొందరగా ప్రసాదం అవుతుంది. ఎక్కువ శాతం మేము బియ్యం పాయసము అలాగనే చేస్తూ ఉంటానన్నమాట. కాబట్టి బియ్యంని అయితే నానబెట్టేసుకున్నాను. ఆ తర్వాత మట్టి ప్రమిదలన్నీ తెచ్చిపెట్టుకున్నానండి కడుక్కోవడానికి. చాలామంది మట్టి ప్రమిదలు ఎలా కడుగుతారండి అని అంటూ ఉంటారు. నేను చాలాసార్లు చెప్పానండి, విమ్ లిక్విడ్, వంట సోడా, అలాగే వెనిగర్ మూడు కలిపి పెట్టుకుని ఒక స్ప్రే బాటిల్లో పోసేసి పెట్టుకున్నామనుకో, చక్కగా స్ప్రే చేసేసి నీట్గా కడిగేస్తే పోతుందండి, దిడ్డు కూడా నీట్గా పోతుంది అనమాట. ఇంకా ఈ కాలం అంతా అంటే మామూలుగా ఎప్పుడు గులాబీలు దొరుకుతాయి, కానీ నాటు గులాబీలు ఎక్కువగా తెప్పించుకుంటున్నానండి. మంచి సువాసన ఉంటాయి అని చెప్పేసి నాటు గులాబీలు ఎక్కువగా తెప్పించుకుంటున్నాను. అయితే అవి మనకు రెండు మూడు రోజులేనండి, బాక్సులో వేసి పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా తొందరగా రాలిపోతాయి, కానీ సువాసన చాలా బాగుంటుంది కదా. ఇంకా అన్నీ రాలిపోయినాయి కదా అని చెప్పేసి పైన అంతా గులాబీలు ఇలాగా అలంకరించుకొని, ఆ తర్వాత రెక్కల్ని ఇలాగా అలంకరించుకొని, ఆ తర్వాత బియ్యం పాయసం అయితే చేసేసానండి. ఇంకా కడ సోమవారం కదా అని చెప్పేసి టెంకాయ కొట్టేశాను. సో పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. చల్లగా ఉండాలి తండ్రి, అందరిలో మేము ఉండాలి అనేది నేను ప్రతిసారి ఇలాగనే కోరుకుంటాను. ఇంకా ఇప్పుడైతే స్వామికి అంటే శ్రీ దుర్గా భోగేశ్వర స్వామికి వెళ్దాము. అట్లాగనే మనకు బిలకలగూడూరు దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది కదండి, అక్కడికి వెళ్దామని చెప్పేసి ఆటో అయితే మాట్లాడుకున్నాము. మనిషికి రెండు వందల లెక్క అలాగా పడిందనమాట. ఇంకా ఇప్పుడైతే నేను, మా పెద్దమ్మ, అలాగే సరిత, రాధ, ప్రమీల, ఈసారి స్పెషల్గా హైమావతక్క వచ్చిందండి మాతో పాటు. చాలా హ్యాపీ అనిపించింది.
ఈ ఆటోలో కనీసం అంటే ఒక పది మంది వెళ్ళొచ్చు అనమాట. మాకు ఎదురుగా సరిత, రాధ, ప్రమీల కూర్చోయినారు. అప్పుడు చలి అనిపించలేదండి. వీళ్ళంతా పోయి వెనకిల కూర్చోవటం వల్ల మాకు చలి విపరీతంగా అనిపించింది. అసలు ఒక్కరం కూడా దూది తెచ్చుకోవాలి అని కూడా అనుకోలేదు చూడండి. అంటే అందరం కలిసి వెళ్తున్నామనే ఉత్సాహంతో ఇవన్నీ మర్చిపోయాము. ఇంకెవరి కొద్ది వాళ్ళు ప్రసాదాలు ఒత్తులు అన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో మా అత్త అనుభవాలు కూడా ఈ వీడియోలోనే షేర్ చేస్తూ ఉన్నానండి. అత్త, ఏం ఆవలిస్తున్నావు?
అవులే, అదే ఆవులింపులు వస్తున్నాయి.
ఏమి చలి పెడుతుందా? ఎందుకబ్బా?
ఏమో ఇదిగా ఉంది కదా మేడం.
అదేలే, మాడ ఉందిలే.
ఎండ అంటే బాగుంటుంది.
మామూలుగా మీరు ప్రతి సంవత్సరం భోగేశ్వరంకి పోతున్నారా?
పోతాం కార్తీక మాసము, శివరాత్రి
శివరాత్రి అంటే ఎట్లా పోతారు? అంటే దుర్వేస్కి భోగేశ్వరానికి ఎంత దగ్గర?
నడిచిపోతాం. బండి
నడిచిపోతారా?
చేల కాడికి పోతాం, అటు పోతాం.
ఓకే.
ఇంకా అటుంటే ఇంకా ఇప్పుడు శివరాత్రి వచ్చిందనుకో అందరు రారి రారి బండి కద్దామని పోతారు.
అట్ట నా బండ్లు కట్టుకొని పోతున్నారా?
అప్పుడు బండ్లు ఉన్నాయి, నడిచిపోతున్నాం మేము. ఒక నడిచేయడం లేబ్బా, బండ్ల మీద నడిచిపోతున్నాం.
అవులే.
పిల్లలు ఎగురేసుకుంటే దావకుండా.
ఇంకా నేను ముందు రోజు అయ్యకైతే ఫోన్ చేశానండి, శ్యామయ్యకి. మామూలుగా ఇక్కడ ఉన్న అయ్యగారందరూ మా అత్తమ్మ వాళ్ళకి అందరికీ చాలా బాగా తెలుసు అనమాట. ఇంకా అయ్య మేము ఎన్ని గంటలకు రావాలి అంటే, అమ్మ మామూలుగా అయితే ఐదు నుంచి పది వరకు మాత్రమే అభిషేకాలు ఉంటాయి, సాయంత్రం మళ్ళీ నాలుగు నుంచి అభిషేకం ఉంటుంది, ఇంకా మధ్యలో మాత్రం చెయ్యము అని చెప్పారనమాట. సరే ఇన్ని జంటలు ఎక్కువగా ఉన్నారా ఏంటి అని అడిగానండి. పర్వాలేదమ్మా రండి చేపిస్తామని చెప్పారు. సో చక్కగా అభిషేకం అయితే చాలా బాగా చేపించారు. ఇంకా ఇక్కడ ఏంటంటే గన మామూలుగా ఏ గుడిలో అయినా కూడా గుడి మనకు మనం మామూలుగా అయితే ఇంట్లో అయితే తూర్పుకు తిరిగి దండం పెడతాము. అట్లా కాకుండా గుడులు మాత్రము తూర్పుకే ఉంటాయండి. అందుకే సూర్యకిరణాలు స్వామి పాదాల మీద పడేటట్టుగా సూర్య దేవాలయంలో అలా ఉంటాయి కదా. కాబట్టి దేవుడు మాత్రము తూర్పుకు తిరిగే ముక్కినట్టుగా ఉంటాడు. మనము తూర్పుకు వీపు చేసి ఇట్లాగా దీపాలు పెట్టుకుంటామని చెప్పేసి కొంచెం సేపు చర్చ జరిగిందండి. సరే ఎందుకు దిగులు ఎందుకని ఒక సైడ్కి కూర్చొని ఇలాగా చక్కగా దీపాలు అయితే పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా అత్తయ్య మాత్రం అందరికీ అసలు మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్టలు అయితే అందరికీ ఇచ్చింది. ఆల్రెడీ అక్క వాళ్ళు కూడా అందరు తెచ్చుకున్నారండి. మామూలుగా అయితే ప్రతి సంవత్సరం రాధా, సరితకు, హైమావతి అక్కకు పంపించేది. ఈసారి కొంచెం ఆరోగ్యం బాగా లేకపోవడంతో అత్తయ్య అయితే ఎవరికి పంపించలేదన్నమాట. కానీ చివర్లో మాత్రం సరిత ఇవన్నీ తీసుకెళ్ళండి, అక్కడ వెలిగించండి అని అంటూ ఉంది. ఈ పుణ్యం అంతా మా అత్తయ్యకే అని అనుకుంటున్నాను. మామూలుగా ఇట్లా గుడికి కూడా ఎప్పటి నుంచోనండి, లాస్ట్ ఇయర్ బంగపోయింది మీరు భోగేశ్వర స్వామికి వెళ్ళండి అని, ఆ లాస్ట్ ఇయర్ బంగపోయింది, ఈ సంవత్సరం అబ్బిందండి. మనకు గట్టి సంకల్పం ఉండాలండి, స్వామి అనుగ్రహించాలి, అప్పుడే మనం వెళ్ళగలం అన్నమాట. అప్పటికప్పుడు ముందు రోజు సరిత అత్త ఇట్లా భోగేశ్వర స్వామికి వెళ్ళమంటుంది వస్తావంటే సరే లెక్క మీకు భాషన్న లేకపోతే ఆటో మాట్లాడుకొని వెళ్దామని చెప్పేసి అప్పటికప్పుడు అనుకొని వచ్చామండి. ఇంకా ఆ తర్వాత నిన్నటి వీడియోలో మీరు గుడికి వెళ్ళేటప్పుడు బాక్సులో ఏవేవి పెట్టుకున్నారని కామెంట్ చేశారండి. సో వీటిలో వచ్చేసి కుంకుమ, పసుపు, అక్షింతలు, అలాగే కర్పూరము, కలకండ, వాటితో పాటుగా వక్కలు, ఒక బాక్సులో మాత్రము నాణెములు, వాటితో పాటుగా ఒత్తులు ఇలాగా పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మామూలుగా పిండి లేదండి, మేము తెచ్చుకోలేదన్నమాట. సో పక్కన వాళ్ళని అడిగితే ఇచ్చారు పిండి ప్రమిదను. నేను ఇలాగా ఆకులు పెట్టేసుకొని ఈ విధంగా ఇంద్రధనస్సులో మనకు సూర్యకిరణాలు పడుతున్నాయి కదా, అక్కడ కూర్చొని పూజ చేస్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించింది.
తూర్పు ఇది కదా, అట్లా అట్లా ఉత్తరం ఆకు ఇట్ట తిప్పు అగ్ర ఆ, అట్లా ఉమ్.
తూర్పు, పడమర. ఇతనా? మన వైపు.
ఒకటే కదా.
ఏ గుడికైనా కూడా మనం ఉదయం వెళ్తే గానీ ఇలాగా సూర్యకిరణాలు పడేటప్పుడు దీపం పెట్టుకోవడం కానీ, ఈరోజు మాత్రం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. అసలు ప్రశాంతంగా పూజ, అభిషేకం కూడా ఎంత బాగా చేపించారంటే అయ్యగారు, నేను తొందర పెడతారేమో, అందరినీ లే లే అంటారేమో అట్లా అనుకుంటే కానీ చాలా బాగా చేపించారండి. ఈ సంవత్సరం మనకు కార్తీక మాసము ఎప్పుడు స్టార్ట్ అయిందో, ఎప్పుడు తొందరగా అయిపోయిందో అన్నట్లుగా ఉందన్నమాట. మధ్యలో వర్షాలని చాలా జరిగిపోయాయి అన్నమాట. మా ఇంట్లో కూడా చాలా జరిగాయండి. స్టార్టింగ్గా పిల్లలకు జ్వరం రావటము, కాబట్టి కార్తీక మాసం అసలు చేసినట్టే లేదు. ఓన్లీ స్పెషల్ డేస్ మాత్రమే చేసుకున్నాము. అంటే నాలుగు సోమవారాలు, అలాగే రెండు ఏకాదశులు, ఒక పౌర్ణమి అయితే చేసేసాను. ఇంకా మనకు అబ్బనప్పుడు ఏదో ఒకటి రాజీ పడాల్సిందేనండి. ఈ సంవత్సరం అవ్వకపోతే నెక్స్ట్ సంవత్సరం అయినా కూడా స్వామి చేసేటట్టు మాకు కరుణించు తండ్రి. చాలా బాగుంటుందండి కార్తీక మాసంలో. మనం అటు శివాలయం కానీ విష్ణు ఆలయం కానీ వెళ్తూ ఉంటాము. అసలు ఈ దీపాల వచ్చే వాసన మనం పీల్చటం కూడా కూడా చాలా మంచిది. ఎందుకంటే ఎక్కువ శాతం ఆవు నెయ్యితోనే దీపాలు వెలిగించుకుంటాము, లేదు అంటే నువ్వుల నూనెతో అలాగే వెలిగించుకుంటూ ఉంటాము. ఆ వాసన మనం పీల్చడం వలన కూడా మనకు ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిదండి. ఇంకా ఆ తర్వాత అందరం అయితే దీపాలు వెలిగించుకున్నాము. కానీ సరిత నాకు షూట్ చేయడం వల్ల కాస్త లేట్ అయిందండి, ఇప్పుడు వెలిగిస్తూ ఉంది. ఇలాంటి ఫ్రెండ్ను నాకు ఇచ్చినందుకు శివయ్యకైతే మరొకసారి నమస్కారం చేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత మెయిన్ గుడికి సైడ్కి ఇంకొక గుడి కూడా ఉంటుందన్నమాట. అక్కడ చక్కెర కోనేరు కూడా ఉంటుంది. సో ఆ గుడి పేరు వచ్చేసి శ్రీ త్రిపురాంబ సమేత పాలకేశ్వర స్వామి ఆలయం ఉంటుందండి. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తప్పకుండా అక్కడికి కూడా వెళ్ళండి. ఇంకా ఇక్కడ అంటే ఈ భోగేశ్వర స్వామి కథ అత్తయ్య మాటలలో వినండి, చాలా బాగా వర్ణించి చెప్పారనమాట. అత్తయ్యకి తోచినట్టుగా చెప్పారండి. మీరందరూ అత్తయ్య మాటలు ఇష్టపడతారు కాబట్టి నేను రికార్డ్ చేసి పెడుతూ ఉన్నాను. ఇంకా మామూలుగా గుడిలలో ఎక్కడ పోయినా కూడా మామూలుగా బిల్వం చెట్లు, అలాగనే ఉసిరిక చెట్లు అలా ఉంటాయి కదా. సో అక్కడ అన్ని చోట్లకి వెళ్ళి దీపాలు అయితే వెలిగించాము. భోగేశ్వర స్వామి ప్రత్యేకత చెప్పు, ఏదో కథ.
చాలా పెద్ద కథలే అది. అదే ఆ అన్నా చెల్లెలకి పెళ్లి చేసింటే ఆ స్వామి చెప్పా కదా,
ఏ స్వామి?
మన ఇంటికాడికి వచ్చే స్వామి నీతలకు.
ఆహా, అవులే అవులే.
ఇద్దరికి చచ్చిపోయింటారు వాళ్ళు అలా.
ఆ,
కానీ ఎవరంతా వాళ్ళు ఎత్తుకొని పోయింటారు పిల్లలు అని.
ఆ, ఆ,
ఒకరు మగ పిల్లల్ని ఎత్తుకపోయినారు, ఒకరు ఆడపిల్లని ఎత్తుకపోయినారు.
అవులే.
వాళ్ళకు పెళ్లి చేసింటే
ఆ,
ఎవరు మునులుండి
ఆ,
కుక్క అనో కుక్కనే ఇక చెల్లెల దగ్గరికి పోతున్నావా అన్నాడంట అయిపోను.
ఆ,
అంటే ఏందబ్బా చెల్లెల దగ్గరికి పోతున్నావా అంటున్నారని అడిగినా అంట.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అప్పటికే అది సములు అద్దుకొని తెల్లటి బట్టలు సములు అద్దుతారు, అదే అది వేసుకొని పోతారు ఇద్దరు అన్నా చెల్లెలు.
ఉమ్, ఉమ్, ఆ,
కోటి నిధులు తిరిగి వచ్చినాక అయిపోయింది తెల్లగాల.
ఉమ్, ఉమ్, ఉమ్,
లాస్ట్ ఎవరో ఇక్కడ భువనేశ్వరం ఉంది, వాళ్ళ అమ్మడు పెద్ద మనుషులు ఊరికి వచ్చినారు.
ఉమ్, అవులే.
ఇక్కడ భువనేశ్వరం ఉందంట, పోదాం చూద్దాంపా, ఆడ ఐదు కోనేళ్ళలో స్నానం చేస్తాము అన్నారు.
ఉమ్, ఉమ్,
చేసినారు.
ఉమ్,
ఒక కొన్నితో దిగినారు, కొద్దిగా మర్చి ఇడిచిందంట.
ఉమ్, ఆ,
ఇంకా ఐదు కోనేళ్ళు స్నానం చేస్తాలకు తెల్లగా అయినాయంట బట్టలు.
ఉహుం. అన్నా చెల్లెళ్ళకు అంటే వాళ్ళు పెళ్లి చేసుకునేసరికి అన్నా చెల్లెళ్ళ మనం తెలియదు కదా.
అయినా సరే
ఉమ్, అవులే అవులే.
తెలియదు, పెళ్లి చేసుకున్నారంతే వాళ్ళు, చేసినారంతే పెద్దోళ్ళు, ఆ ఊరోళ్ళు ఈ ఊరోళ్ళు అట్ట.
అవులే. అవులే. ఉమ్,
ఇంకా ఈడ ఏం చేసినారు, ఆమెకు బ వాళ్ళకు ప్రత్యక్షమయ్యి దేవుడు మీరు తిరిగి చూడకుండా పోవాలా అన్నారంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందరినీ వాళ్ళు వచ్చే పెద్ద మనుషులను అందరినీ తిరిగి చూడకుండా పోవాలంటే దుర్వేసుకొచ్చినారు.
అవులే. మన ఊరికి వచ్చినారు వాళ్ళు.
దుర్వేసుకొచ్చినాక తిరిగి చూసినారు.
ఆ, అందుకే నా శిలలైనది. మళ్ళా ఊర్లో మన ఊర్లో టెంకాయలు కొడుతుంటారా అన్నా చెల్లెళ్ళకు? అవునా, మనం ఎప్పుడు పోమే.
అన్న పండుకుంటారు, చెల్లెలు నిలబడుకుంటారు. మా అమ్మోళ్ళ ఇంటికానే ఉంది.
ఓహో. అవు. చూసారు కదండి, అత్తయ్యకి తెలిసిన కథ అయితే మనకు చెప్పారు. చాలా మంది ఏమంటారంటే పచ్చబట్టలు ఇలాగా ఆ, ఐదు కోనేర్లలో మునగటం వల్ల తెల్ల బట్టలు అయ్యాయి అని అంటున్నారు. కానీ అత్తయ్య ఏమంటుందంటే జిడ్డు బట్టలు ఇలాగా కోనేర్లలో మునగటం వల్ల తెల్ల బట్టలు అయ్యాయి అని అంటుంది. సో మీకు ఏమైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. ఇక్కడ కూడా చక్కగా కుంకుమార్చన అయితే చేయించుకున్నాము. అలాగే ధ్వజస్తంభం దగ్గర కూడా ఒత్తుల కట్టలు అయితే వెలిగించాము. చాలా బాగా, ఆ, నాకెందుకో మాటలలో చెప్పలేను కానీ నిజంగా దర్శనం అయితే చాలా బాగా అయిందండి. అలాగే ఇక్కడ చక్కెర కోనేరు ఉంటుంది చూడండి, మనకు కొంచెం జిడ్డులాగా అనిపిస్తుంది అనమాట. మెయిన్గా ఏంటంటే ఇక్కడ స్థల పురాణం ఎంత ప్రాముఖ్యతనో ఇక్కడ కోనేర్లు కూడా అంతే ప్రాముఖ్యత అండి. ఇంకా అన్ని కోనేర్ల దగ్గర అయ్యగారు మాత్రం ఇలాగా నీళ్లు చల్లేసి ఆ తర్వాత విభూతి పెట్టేసి మనమైతే దక్షిణ ఇవ్వాలన్నమాట.
మంచి మంచిదక్క.
అమ్మమ్మ బామ్మ బాగున్నా?
బాగున్నారా?
ఆ, బాగున్నారక్క, అందరు బాగున్నారు.
నీ కూతుర్లు అంటే అప్పట్లో అన్ని కోనేరుల దగ్గర మామూలుగా బకెట్లతో పెట్టి ఇట్లా పోసేవాళ్ళండి. కానీ ఇప్పుడైతే నీళ్ళు ఇలాగా చిలకరిస్తూ ఉన్నారు. సో ఇదే ఈ పద్ధతి కూడా బాగానే ఉందిలేండి. మనకు అంత నీళ్లు పోసినా కూడా అంత నీళ్ళంతా అక్కడ గలీజ్ అవుతాయి, మనకు భక్తులకు ఇబ్బందికరంగా ఉంటుంది కదండి. కాబట్టి ఇలాగనే మేలు అనిపించింది నాకు. చాలా మంది భోగేశ్వరం వెళ్ళే ఉంటారు కదా, ఈ చుట్టుపక్కల గ్రామాలంతా కూడా ఇక్కడ దుర్గా భోగేశ్వర స్వామికి అయితే వస్తూ ఉంటారు. ఇంకా లాస్ట్లో ఇది తేనె కోనేరో ఏమోనండి, ఇక్కడికి వచ్చి చక్కగా నీళ్లు చల్లేసుకొని గంగమ్మకు కూడా దీపం పెడితే బాగుంటుంది అని చెప్పేసి దీపం పెట్టేశాము. అలాగే చాలా మంది కార్తీక మాసంలో గంగమ్మకు రోజు దీపం పెట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నారు తప్పకుండా కామెంట్ చేయండి. అవి కూడా పంచామృతాల పేర్లు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క కోనేరుకు ఒక్కొక్క ప్రత్యేకత అండి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ ఒక అబ్బాయి నవ్వాడు చూడండి. ఫస్ట్ నుంచి అక్క మీ ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతుంటాను, కానీ ప్రతి చోట్ల ఎక్కడికి పోయినా కూడా యూట్యూబ్ ఫాలోవర్సే ఉంటారు. కానీ ఈసారి భోగేశ్వర స్వామి గుడిలో మాత్రము ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎక్కువ అయ్యారండి. అందరూ బాగుంటాయి అక్క మీ వీడియోస్ అని చెప్పేసి, మేము ఈరోజు టిఫిన్ పెడుతున్నాం అక్క ఉగ్గాని బజ్జీ, మీరు తప్పకుండా రండి అని చెప్పేసి పిలిచారు కాబట్టి వీళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను.
మహానంది దగ్గర
మహానంది దగ్గర ఎం తిమ్మాపురం, బోడెద్దుల వారి వంశం.
ఓకే ఓకే, బోడెద్దుల వంశం. ఓకే
పూర్వం నుంచి గత వంద సంవత్సరాల నుంచి భోజన కార్యక్రమాలు.
Okay okay.
So వీళ్ళైతే ఎన్ని సంవత్సరాల నుంచో పెడుతూ ఉన్నారంట. ఇంకా మేమైతే టిఫిన్ తిన్న తర్వాత కూడా అన్నదాత సుఖీభవ అని చెప్పేసి వచ్చేసామండి. ఇంకా ఈ గోపురం కొత్తది కడుతున్నారండి, బాగా డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా ఆ తర్వాత ఏ గుడికి వెళ్ళినా కూడా మనకు సైడ్లకి ఇలాగా గాజులు, పిల్లల బొమ్మలు అన్నీ ఉంటాయి కదా. సరే అని చెప్పేసి హైమావతి అక్క అందరు గాజులు వేయించుకోర్రా అని చెప్పేసి అందరికి వేయించింది. ఇక్కడ గ్రీన్ అండ్ ఎల్లో సారీ అక్క ఉంది చూడండి, మన సబ్స్క్రైబర్ అన్నమాట. అక్కతో కూడా కొన్ని ఫొటోస్ దిగాను. అలాగే మా అత్తయ్య చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ కొన్ని విషయాలు చెప్పిందండి, చూద్దాము.
నాకు నీకు చదువు రాదు కదా, కథలు కావాలి అంటే అమ్మయ్య వాళ్ళ దగ్గరికి వెళ్తున్నావా?
వెళ్తా,
చెప్పించుకుంటున్నావు, వింటున్నావు.
చెప్పించుకుంటా, ఇంట అమ్మాయికు ఏమన్నా చేసి ఎంత చేసి ఇస్తా.
ఉమ్.
నా పని అయినాక అమ్మాయి ఇంటికి అన్నీ ఎదురుగానే కదా, ఆ ఇండ్లు ఇండ్లు ఎదురుగానేది.
అవులే అవులే. ఉమ్.
అమ్మాయి ఇంటికి పోయి ఏమన్నా చేసి మంట చేసిస్తా.
ఉమ్. ఆ, మీరు వచ్చేటప్పుడు అక్కడ కొనుక్కుంటున్నారు, అప్పుడు ఏంటి వస్తావి బెండ్లు ఇట్లా ఏం బెండ్లు
బెండ్లు, తీయకారాలు బెండ్లు.
కొనుక్కుంటున్నారా? మీకు మీ తాతలు ఇచ్చన్నారా, మీ అమ్మోళ్ళు ఇచ్చన్నారా డబ్బులు?
ఇలా మా అమ్మల మా తాత, మా తా ఈ తాత ఒక రూపాయ, ఆ తాత ఒక రూపాయి.
ఆ, అటనా? రూపాయికి ఎన్ని వచ్చన్నాయి?
ఆరణాలు సేరు పాత తూకం.
ఆహా,
మా ఊరిలో కోటలు పెడతారు అంగడి.
అవులే అవులే.
పోతానే తీయగారాలు కొనుక్కుంటాం.
ఆ, ఆ, ఆ.
కొనుక్కొని దేవుని లేకపోయి దేవుని నమస్కారం చేసుకొని మళ్ళీ వస్తాం బయటికి.
ఆహా,
ఇంకా అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ చూస్తుంటాం,
తినే దేవుళ్ళకి పోతున్నారు, మళ్ళీ బయటకు వచ్చినా కొనుక్కుంటున్నారు.
పోతున్నాం, మళ్ళీ తింటున్నాం.
అంత ఇష్టం నీకు అవి. నిన్న కనపడినాయి నాకు ఆడ గుడిలో, ఏమోలే కొనుక్కుందాం మళ్ళీ దోమలు వాలింటాయేమని, అదే దోమలు వాలింటాయని తీసుకోకపోతుంది.
అవును, తీయకారాలు అవు దోమలు వాళ్ళుంటాయి. ఇప్పుడు అప్పట్లెక్క కాదండి, ఇప్పుడు
అటనా?
ఆ తర్వాత అత్తయ్య వాళ్ళ చెల్లెలు వాళ్ళ కొడుకులు ఇక్కడ మా సురేషు రాము వాళ్ళు మాత్రము చక్కగా బొంబాయి రవ్వ ఉప్మా, అలాగే మధ్యాహ్నానికి భోజనాలన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఉప్మా అయితే చాలా బాగా చేశారండి. చిట్లం పొడి కూడా సూపర్గా ఉందన్నమాట.
ఓకే,
రైస్ సాంబార్ చూపి చూడు.
వారి కాలుతాను రైస్ దాన్ని.
ఇది పప్పు
రైస్ చూడాలంటే తీయాలి.
ఒక వారం మూత మన యూట్యూబ్లో వస్తాము మళ్ళా. అయితే యూట్యూబ్లో వస్తుందిలే.
మళ్ళీ మిమ్మల్ని మించిపోద్దు, అందరూ వంటలు.
మా ఊరు కోడలే ఆమె.
లైకులు కూడా నేను
లైక్లు కొట్టండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వద్దులే.
పాయసంకైతే పప్పు ఉడుకుతూ ఉంది. అలాగే పప్పు కూడా చేసేసారు, అన్నం చేశారు. ఇంకా ఆ తర్వాత సాంబారు ఇలాగా ప్రతి సంవత్సరం పెడతారండి. మనకు ఎంట్రన్స్లోనే అన్నమాట. ఇక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది, అక్కడనే చేస్తారనమాట. ఇక్కడ తినటానికి కానీ సౌకర్యం చాలా బాగుందండి. ఈ మెయిన్గా ఏంటంటే నిజంగా అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పదండి. అది కూడా కార్తీక మాసంలో ఎక్కువ శాతం మనము దీపదానం కానీ, అన్నదానం కానీ, దీపాలు పెట్టడం కానీ, అలాగే అభిషేకాలు చెయ్యటం కానీ ఇలాగా చాలా మంచిదన్నమాట. కాబట్టి అందులో భాగంగా అన్నదానం అయితే చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత మా జయమ్మ పిన్ని సడన్ గా కనిపించారండి. ఈమె మాత్రము మా ఇంటికి మనవరాలు, అలాగే అత్తయ్యకి అక్క కూతురు అనమాట. చాలా ప్రేమగల మనిషి అండి.
వెంకటేశ్వర గుడికే. మీరు అక్కడికేనా? అనుకున్నా ఏందబ్బా ఇది బండి వీల్స్ పెద్దగా ఉన్నాయి, ఇదేదో నేను చూస్తా అంటే సెవెన్ టూ త్రీ టూ.
ఇంకా మా కారు కనపడేసరికి అమ్మయ్య మా మరిది మా అత్తయ్యని తీసుకొస్తున్నారు కదా అని అనుకున్నానండి. మామూలుగా అయితే మేము ఆటోలో పిలుచుకొని వచ్చేవాళ్ళము, ఇంకా ఈ అదుర్లకు అసలు కూర్చోలేదండి అని చెప్పేసి మా మరిదికి చెప్పినాను, మున్ని వెళ్ళిన తర్వాత తీసుకొని రా అని అన్నాము. సరే వస్తుంది కదా అని అనుకున్నాం, కానీ చివరికైతే ఇలా అయిందండి.
నువ్వు పిలుచుకొచ్చావని మేము పిలుచుకోరాకుండా వచ్చినాము.
పొద్దున చలికని వాడి పాప ఆటోలు పిలుచుకొచ్చింది. చలిగా చలికి తట్టుకోవద్దు.
చల్ల చలి ఉన్నది.
అక్కడ ఎంట్రన్స్ లో చూడు సురేష్ వాళ్ళ టిఫిన్.
ఆటోలో ప్రయాణం.
ఆటోలో ప్రయాణం ఎంత హ్యాపీగా ఉంది. కార్లో ఏందా వెనకల ఇద్దరు ముగ్గురు కూర్చోయింటారు, ముందర ఒకరు కూర్చోయింటారు, ఇట వెనక్కి తిరగలేము.
అప్పుడు ఆయన నెంబర్ ఫోన్ చేసినాడు. నవ్వుకుంటా ఒక్కొక్కరు ఒక్కొక్క డైలాగ్ వేసుకున్నారు. నవ్వుకుంటా ఒక్కొక్కరు డైలాగ్, ఒక్కొక్కరు నుంచి ఒక డైలాగ్ బయటకు వస్తుంది.
ఇది అందరం కలిసి ఉంటాం కాబట్టి బాగా మంచిగా మాట్లాడుతాం. హ్యాపీ. ఇంకా నెక్స్ట్ వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తున్నాం.
వీడియో ఇవ్వాలి ఇది.
తర్వాత ఇక్కడి నుంచి అంటే భోగేశ్వర స్వామి టెంపుల్ నుంచి జేఎస్డబ్ల్యూ బాలాజీ టెంపుల్ బిలకలగూడూరు దగ్గర ఉంటుందండి, అక్కడికి వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి. ఇక్కడి ప్రజలందరూ అంటే మామూలుగా చింతకూరు, గడివేముల ఇక్కడ వాళ్ళంతా కూడా భోగేశ్వరంకి వస్తారనమాట.
ఇంకా ఇప్పుడైతే జేఎస్డబ్ల్యూ బాలాజీ టెంపుల్కి అయితే వచ్చేసాము. మామూలుగా అయితే ఇక్కడ చాలా నీట్నెస్ అండి. కొన్ని కండిషన్స్ కూడా ఉన్నాయన్నమాట. మనము ఫోటోలు తీయటం కానీ వీడియోలు తీయటం కానీ అలాగా ఏవి లేవు. అయితే మేము బయట నుంచి ఇలాగా జస్ట్ కెమెరాని ఇలాగా తిప్పామన్నమాట. కానీ టెంపుల్ మాత్రం చాలా ఫేమస్ అండి. ఎందుకంటే ఇది మనం చూడటానికి పిరమిడ్ ఆకారంలో ఉంటుంది, కానీ మెట్లు మెట్లు లాగా ఇట్లాగా జపనీస్ ఆర్కిటెక్చర్ వాళ్ళు ఈ గుడిని కట్టారు. అయితే మేము ఏం చేసామంటే మనకు కొంచెం స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ ఉసిరిక చెట్టు ఉండిందనమాట. అక్కడ కొన్ని దీపాలు వెలిగించి ఆ తర్వాత మంచినీళ్ళు తాగేసి చక్కగా లోపలికి వెళ్ళాము. అక్కడ వీడియో తీసుకుంటామంటే లేదండి పర్మిషన్ కావాలి అని అన్నారనమాట. సరే ఇంకా ఫస్ట్ వరాహస్వామిని దర్శనం చేసేసుకొని ఆ తర్వాత గుడి చుట్టూరు మూడు చుట్లు తిరిగి ఆ తర్వాత గోత్రనామాలు చెప్పేసుకొని స్వామివారిని అయితే దర్శనం చేసుకున్నామండి. సో ఈ రోజు అయితే లేచిన వేళ మంచిదే అనిపించిందండి. అక్కడ భోగేశ్వర స్వామి టెంపుల్లో అభిషేకం అలాగనే జరిగింది. దీపాలు అయితే మామూలుగా ఇంద్రధనుసులో మేము దీపాలు వెలిగించుకున్నాము. అలాగే అన్ని కోనేరులలో నీళ్లు చల్లించుకున్నాం కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. ఆ తర్వాత మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది కలిశారండి. అందరితో ఫోటో దిగాను. అయితే మామూలుగా ప్రసాదం తీసుకొని వెళ్ళాం కదా, మేము ఇక్కడన్నా కూర్చొని తిందాంలే అనుకున్నాం, కానీ ఇక్కడ నీట్నెస్ చూసి మళ్ళీ ఎందుకులే అనిపించి ఆ ఒకేలా ఆటోలో కూర్చొని తిందాములే అని చెప్పేసి అలాగనే పెట్టేసుకున్నాము. ఇక్కడ చూడండి, ఈ అమ్మాయి మాకైతే కొన్ని ఫోటోలు తీసింది. ఆ అక్క మాత్రం మన సబ్స్క్రైబర్ అంట, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఆటో ఎక్కిన తర్వాత నేనైతే మాత్రం బియ్యం పాయసం తీసుకొని వచ్చాను. అలాగే సరిత వాళ్ళు కేసరి తీసుకొని వచ్చారు. ఇంకా ప్రమీల మాత్రము ఆపిల్ అలాగే జాంకాయలు అలాగే తీసుకొని వచ్చారనమాట. చక్కగా అందరం తినుకుంటూ బయలుదేరామండి. సో నిజంగా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అంటే ఇలాగా మీరు ఎంతమంది కడ సోమవారం ఏ విధంగా ఎక్కడెక్కడికి వెళ్ళారు అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత మా ఊరి మీదనే వెళ్తామండి, దుర్వేసి అనమాట. అక్కడ కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అత్తయ్యకి అయితే పంచామృతం పెట్టేశాను. అలాగే బియ్యం పాయసం కూడా ప్రసాదం పెట్టానండి. ఇంకా వెంటనే మాకు మామూలుగా ప్రోగ్రామ్ ఉండిందనమాట. మా పెద్దమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది ఎంగేజ్మెంట్ అండి. మా ఇంటి పక్కనే తులసాంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ మనవరాలది అనమాట. సో ఇంకా వచ్చేసి హడావిడిగా రెడీ అయ్యేసి ఎంగేజ్మెంట్కి వెళ్ళాము. తిరిగి వస్తూ ఉన్నామండి. వస్తూ వస్తూ ఆటోలో మాకు ఈ ఇద్దరు కమల పిల్లలు పరిచయం అయ్యారండి. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. అసలు పెద్దమ్మాయి చిన్న పాప చాలా హుషారండి. పెద్దమ్మాయి కొంచెం కామ్గా ఉంటుంది, కానీ వాళ్ళ మమ్మీ పెద్ద ఆమె తెలివి వాడదండి, చిన్న ఆమె తెలివి వాడుతుంది అని అంటూ ఉంది. కదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో అందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేశాను. ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.